Hello everyone, welcome to Ramesh Uradi YouTube channel. నేను మీ ramesh uradi. ఎప్పట్లాగే మరో నోటిఫికేషన్తో మీ ముందుకు వచ్చాను. నోటిఫికేషన్ వివరాలు చూసుకున్నట్లయితే మనకు పోస్ట్ ఆఫీస్ నుంచి భారీ ఉద్యోగ నోటిఫికేషన్ అనేది విడుదలైంది. దాదాపుగా 21,413 ఉద్యోగాలు, కేవలం 10వ తరగతి అర్హత. దీనికి ఎటువంటి పరీక్ష కూడా లేదు. ఫీజు మాత్రం 100 రూపాయల ఫీజు ఉంది. సో దానికి సంబంధించి ఈ నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారం అనేది ఈ వీడియోలో చూద్దాం. ఈరోజే వచ్చిన నోటిఫికేషన్ ఇది కాబట్టి ఈ నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారం ఈ వీడియోలో చూడండి. వీడియోని పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. దాంతోపాటుగా ఇంకెవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రతిరోజు ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించిన సమాచారం అనేది మన ఛానల్ ద్వారా పొందవచ్చు. చూద్దాం నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారాన్ని. మనకు Government of India, Ministry of Communications, Department of Post నుంచి నోటిఫికేషన్ అనేది విడుదలైంది. గ్రామీణ డాక్ సేవక్ ఆన్లైన్ ఎంగేజ్మెంట్ దానికి సంబంధించి జనవరి 2025లో branch post master, assistant branch post master, dakhsevak ఇలా వివిధ రకాల ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్ మనకు వచ్చింది. దీనిలో రిజిస్ట్రేషన్ అండ్ ఆన్లైన్ అప్లికేషన్ సంబంధించి మనకు ఈ రోజు నుంచి ఆన్లైన్ అప్లికేషన్ స్టార్ట్ అవుతుంది. మార్చ్ 3వ తారీఖు అనేది చివరి తేదీగా ఉంది. ఎడిట్ వచ్చేసి మనకు మార్చ్ 6వ తారీఖు నుంచి 8వ తారీఖు మధ్యలో ఎడిట్ అనే ఆప్షన్ ఉంటుంది కరెక్షన్స్కి ఆర్ ఎడిట్కి. సో దీనికి సంబంధించి మనము అప్లికేషన్ అనేది ఆన్లైన్లోనే చేసుకోవాల్సి ఉంటుంది. దీనిలో మనకు బ్రాంచ్ పోస్ట్ మాస్టర్ ఉంది, అదేవిధంగా assistant branch post master vacancy ఉంది, అదేవిధంగా డాక్ సేవక్ ఉద్యోగాలు అనేటివి ఉన్నాయి. వీటన్నిటికి కూడా మనకు శాలరీస్ కనుక చూసుకున్నట్లయితే బ్రాంచ్ పోస్ట్ మాస్టర్కి 12,000 నుంచి 29,380 రూపాయల వరకు బేసిక్ అనేది ఉంది. అదేవిధంగా అసిస్టెంట్ బ్రాంచ్ మేనేజర్ లేదా డాక్ సేవకు సంబంధించి 10,000 నుంచి 24,470 వరకు ఉంది. సో వీటితో పాటుగా అలవెన్సెస్ కూడా ఉంటాయి. వాటికి సంబంధించి చూసుకోవచ్చు. ఎలిజిబిలిటీ చూసుకుంటే మినిమం 18 సంవత్సరాలు, మ్యాక్సిమం 40 సంవత్సరాలు ఇచ్చారు. కేటగిరీ వైజ్గా రిలాక్సేషన్ కూడా ఉంటుంది. దానికి సంబంధించి చూసుకోవచ్చు. ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్ మాత్రం క్లియర్గా మెన్షన్ చేశారు. Secondary school examination pass certificate అంటే 10th class pass అయితే సరిపోతుంది. దాంతోపాటుగా కంప్యూటర్ నాలెడ్జ్ ఉండాలి, లోకల్ లాంగ్వేజ్ వచ్చి ఉండాలి. మన ఏ దేశంలోనైనా ఏ రాష్ట్రంలోనైనా అప్లికేషన్ అనేది చేసుకోవచ్చు. Knowledge of computer, knowledge of cycling, adequate mean of livelihood అని ఇచ్చారు. రిజర్వేషన్ కేటగిరీ వైజ్గా రిజర్వేషన్ సంబంధించి కూడా ఉంటుంది. దానికి సంబంధించి కేటగిరీ సర్టిఫికేట్ కూడా మనం ఇవ్వాల్సి ఉంటుంది. అదేవిధంగా ఆన్లైన్లోనే అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. indianpostalgdsonline.gov.in అనే వెబ్సైట్ లోపల చేసుకోవాల్సి ఉంటుంది. దానికి సంబంధించి అప్లికేషన్ ఎవరైతే షార్ట్ లిస్ట్ అవుతారో వాళ్ళకి మనకు సిస్టమ్ ద్వారా మెరిట్ లిస్ట్ వస్తుంది. ఆ మెరిట్ లిస్ట్లోనే మన మార్క్స్ ఆధారంగా ఎటువంటి ఎగ్జామ్ లేకుండా మార్క్స్ ఆధారంగానే మనకు ఉద్యోగాలు అనేటివి వస్తాయి. వాటికి సంబంధించి చూసుకోవచ్చు. అదేవిధంగా మనకి ఈ నోటిఫికేషన్ సంబంధించి పూర్తిగా ఆన్లైన్లోనే వెరిఫికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. దానికి సంబంధించి ముందుగా మనకు అన్ని రిక్వైర్డ్ చూసుకున్నట్లయితే mark sheet, identity proof, caste certificate, PWD ఉంటే పీడబ్ల్యూడి సర్టిఫికేట్, ఈడబ్ల్యూఎస్ ఉంటే ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్, ట్రాన్స్జెండర్ అయితే transgender certificate, date of birth proof, ఒకవేళ డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ ఉంటే మెడికల్ సర్టిఫికేట్, అవి అన్నీ కూడా రెడీ చేసి పెట్టుకోవాల్సి ఉంటుంది సెలక్షన్కి సంబంధించి. అదేవిధంగా మనకు అప్లికేషన్ విధానం ఏ విధంగా చేసుకోవాలంటే ముందుగా మనకు వన్ టైం రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. ఆ రిజిస్ట్రేషన్ త్వరలో ముందుగా మొబైల్ నెంబర్ ఓటీపీ వస్తుంది, ఈమెయిల్ ఐడి ఓటీపీ వస్తుంది, ఆధార్ నెంబర్ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. అదేవిధంగా 10th class సంబంధించిన డీటెయిల్స్, అదేవిధంగా స్కాన్ ఫోటో సిగ్నేచర్ అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ఫీజు 100 రూపాయలు చెల్లించాల్సి ఉంటుంది. ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్స్ కానీ, పీడబ్ల్యూడీ క్యాండిడేట్స్ కానీ, అదేవిధంగా అన్ని కేటగిరీలో ఉన్న ఫీమేల్ క్యాండిడేట్స్ కానీ ఫీజు లేదు, డైరెక్ట్గా అప్లికేషన్ అనేది చేసుకోవచ్చు. డెబిట్ కార్డు కానీ, క్రెడిట్ కార్డు కానీ, నెట్ బ్యాంకింగ్ కానీ, యూపీఐ ద్వారా కూడా చేసుకోవచ్చు. Selection, division and exercising preferences, మనకు ప్రిఫరెన్సెస్ సంబంధించి లోకల్గా చూసుకొని చేయాల్సి ఉంటుంది. అదేవిధంగా లాంగ్వేజ్ ఏదైతే లోకల్ లాంగ్వేజ్ ఉంటుందో ఆంధ్రప్రదేశ్కి తెలుగు, అదేవిధంగా తెలంగాణకి కూడా తెలుగు ఉంటుంది. మిగిలిన అన్ని రాష్ట్రాల్లో హిందీ, కన్నడ, ఉర్దూ ఈ విధంగా ఉన్నాయి కాబట్టి ఆ రాష్ట్రాల్లో మనకు ఆ లాంగ్వేజ్ వచ్చి ఉండాలి. అలా వచ్చి ఉండి మనము చేసుకోవచ్చు, దానికి సంబంధించి చూసుకోవచ్చు. తెలంగాణకు తెలుగు, సో ఈ విధంగా ఉంటుంది. దాదాపుగా మనకు మొత్తం చూసుకున్నట్టయితే 21,431 వేకెన్సీలు ఉన్నాయి. వాటన్నిటికి సంబంధించి నోటిఫికేషన్ విడుదల చేశారు. కాబట్టి దేశవ్యాప్తంగా ఉన్న ఈ వేకెన్సీలలో మన రాష్ట్రానికి కూడా వేకెన్సీలు అనేటివి ఉన్నాయి. పోస్టుల వైజ్ చూసుకున్నట్టయితే మనకు ఆంధ్రప్రదేశ్కి వచ్చేసి 1215 వేకెన్సీలు ఉన్నాయి. అన్రిజర్వ్డ్ 553, ఓబీసీ 239, ఎస్సీ 157, ఎస్టీ 63, ఈడబ్ల్యూఎస్ 159, పీడబ్ల్యూడి 7, 14, 22, 1, మొత్తం కలిపి మనకు 1215 వేకెన్సీలు ఉన్నాయి. తెలంగాణకు సంబంధించి చూసుకున్నట్టయితే మనకు తెలంగాణలో 519 వేకెన్సీలు ఉన్నాయి, 240 అన్రిజర్వ్డ్ పోస్టులు ఉన్నాయి. సో మొత్తం మనకు చూసుకున్నట్టయితే 21,413 వేకెన్సీలు అనేటివి మనకు ఉన్నాయి. దానికి సంబంధించి చూసుకోవచ్చు. సో కాబట్టి ఈ నోటిఫికేషన్ సంబంధించి ఇవి పూర్తి సమాచారం. మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను మీకు పూర్తి వివరాలు అందిస్తాను. Thank you for watching. Please subscribe my channel and all the best.